హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. Team India కెప్టెన్ rohith Sharma చరిత్ర సృష్టించారు. అత్యధిక 50+ స్కోర్లు చేసిన భారత ఓపెనర్గా చరిత్రకెక్కాడు. 3 వన్డేల సిరీస్లో భాగంగా శ్రీలంకతో ఆదివారం జరిగిన రెండో వన్డేలో rohith Sharma హాఫ్ సెంచరీ చేసి చెలరేగిపోవడం జరిగింది. ఇది రోహిత్ శర్మకు భారత ఓపెనర్గా 121వ 50+ స్కోర్. ఈ క్రమంలో మాస్టర్ బ్లాస్టర్ sachin టెండూల్కర్ పేరిట ఉన్న రికార్డును rohith Sharma అధిగమించాడు. sachin టెండూల్కర్ భారత ఓపెనర్గా 120 సార్లు 50+ రన్స్ చేశారు. కామిందు మెండిస్ వేసిన 10వ ఓవర్లో 4వ బంతిని సిక్సర్గా తరలించిన రోహిత్ 29 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. తద్వారా పలు రికార్డులు తన పేరిట లిఖించుకున్నాడు. గతేడాది జనవరి నుంచి ఇప్పటి వరకు వన్డే క్రికెట్లో తొలి 10 ఓవర్లో అత్యధిక సిక్స్లు బాదిన బ్యాటర్గా rohith Sharma అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. ఇప్పటి వరకు హిట్ మ్యాన్గా 53 సిక్సర్లు బాదగా 24 సిక్సర్లతో డేవిడ్ వార్నర్ తర్వాత స్థానంలో నిలిచాడు ఆయన. మహమ్మద్ వసీం 22, Mitchell Marsh 17, Quinton de Kock 15 ఈ జాబితాలో ఉన్నారు వరుసగా. వన్డే క్రికెట్లో తొలి 10 ఓవర్లోనే అత్యధిక హాఫ్ సెంచరీలు సాధించిన బ్యాటర్లలో rohith Sharma రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ 7 హాఫ్ సెంచరీలతో అగ్రస్థానంలో ఉండగా 4 హాఫ్ సెంచరీలతో rohith Sharma రెండో స్థానంలో నిలిచాడు. sachin, రాబిన్ ఊతప్ప, గౌతమ్ గంభీర్ ఒక్కో హాఫ్ సెంచరీతో తర్వాతి స్థానాల్లో కొనసాగుతున్నారు. అలాగే శ్రీలంకతో 3 వన్డేల సిరీస్లో తొలి 2 మ్యాచ్ల్లో rohith Sharma హాఫ్ సెంచరీలు సాధించాడు. ఈ 2 హాఫ్ సెంచరీలు కూడా సిక్సర్లతో అందుకోవడం విశేషం. తొలి వన్డేలో 33 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించిన రోహిత్ రెండో వన్డేలో మాత్రం 29 బంతుల్లోనే పూర్తి చేశాడు. అంతర్జాతీయ వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన జాబితాలో rohith Sharma దిగ్గజ బ్యాటర్ మాజీ కోచ్ రాహుల్ ద్రవిడ్ 10,768ను అధిగమించాడు. ఈ మ్యాచ్కు ముందు ఈ రికార్డుకు 4 పరుగుల దూరంలో ఉన్న రోహిత్ వెల్లాలాగే వేసిన 4వ ఓవర్లో బౌండరీ బాది ద్రవిడ్ని అధిగమించడం జరిగింది. అలాగే వన్డేలో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్ల జాబితాలో sachin టెండూల్కర్ 18,426 పరుగులతో అగ్రస్థానంలో ఉండగా విరాట్ కోహ్లీ 13,872, సౌరవ్ గంగూలీ 11,020 2021 rohith Sharma కన్నా ముందున్నారు. వన్డే క్రికెట్లో శుభ్మన్ గిల్తో కలిసి రోహిత్ అత్యధిక భాగస్వామ్యం యావరేజ్ కలిగిన జోడీగా కూడా record సాధించాడు. So congratulation to rohith Sharma and all the best. ఈయన ఇంకా చాలా కాలం కొనసాగాలని మనం కోరుకుందాం.